నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. ఒక ప్రేమికుడు త్యాగధనుడైనప్పుడు పాడుకునే పాట ఇది. ఇల్యూజన్ అంటే మాయ, మరి డెల్యూజన్ ఒక భ్రాంతి. కొలిజన్ అంటే తాడనం, ఎదురుదెబ్బ. రిప్రెషన్ అంటే అణచివేత. దేవదాసు చిత్రంలో ఇవన్నీ జరిగి పాత్రలు కృంగుబాటుకు లోనవుతారు, అంటే ఆల్మోస్ట్ డిప్రెషన్. ఈ చిత్రంలో భావోద్వేగాలు మానసిక చిత్రాలుగా కనపడతాయి. ఎందుకంటే the great picture Devadasu ఒక మానసిక విశ్లేషణ, మనసుల మహారణం. సున్నిత మనస్కులు ప్రేమ, కరుణ, దయ, జాలి వంటి పాజిటివ్ థాట్స్ని కలిగి ఉండి మనుషులతో బాగా కనెక్ట్ అయిపోతారు. అవసరమైతే త్యాగధనులుగా మిగిలిపోతారు. మానవ సహజమైన మనోభావాలతో, ప్రేమానుబంధాలతో మమేకమవుతారు. ప్రేమికులను ప్రాణ సమానంగా ప్రేమిస్తారు, భావిస్తారు. త్యాగం వల్ల జనించిన మనోవ్యధ, హృదయ వేదన తట్టుకోలేక జీవితాంతం క్షణక్షణం మరణిస్తూ చివరికి అమరులవుతారు ప్రేమలో. అంతేకాకుండా తీవ్రమైన ఉత్కంఠ, ఉద్వేగం కారణంగా నిరంతరాయమైన ఆలోచనలు వాళ్ళను ఉక్కిరిబిక్కిరి చేస్తాయి, అనుక్షణం వెంటాడుతాయి. ఆ భావాన్ని స్ఫురించే ఒక గీతం దేవదాసు చిత్రంలో ఉంది.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా, అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా.
చిలిపితనాల చెలినే మరచితివో, చిలిపితనాల చెలినే మరచితివో, తల్లిదండ్రుల మాటే దాటా వెరచితివో, తల్లిదండ్రుల మాటే దాటా వెరచితివో, పేదరికమ్ము ప్రేమ పదమ్ము మూసివేసినదా, నా ఆశే దోచినదా. అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా. మనసున లేని వారి సేవలతో, మనసున లేని వారి సేవలతో, మనసీయగలేని నీపై మమతలతో, మనసీయగలేని నీపై మమతలతో, వంతల పాలై చింతిలుటే నా వంతా దేవదా, నా వంతా దేవదా. అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా.
దేవదాసు పాత్రను కొందరు విమర్శకులు ఒక యాంగిల్లో టార్గెట్ చేశారు. దానికి కారణం ఏం చెప్పారంటే, దేవదాసు మానసికంగా దుర్బలుడని, బలహీనుడని, వ్యసనాలకు తేలిగ్గా లొంగిపోతాడని, పిరికివాడని భావించారు. దేవదాసు జరిగిన ఉపద్రవాన్ని, బ్యాడ్ ఇన్సిడెంట్ను మర్చిపోయి జీవితంలో ముందుకు వెళ్ళలేదు. అది ఆయన చేసినటువంటి పెద్ద తప్పు అంటారు.
అలాంటి పాత్రను గ్లోరిఫై చేయడం కరెక్ట్ కాదు అంటూ కొందరు విజ్ఞులు, విమర్శకులు అభిప్రాయపడ్డారు. కానీ శాస్త్రీయంగా ఆలోచిస్తే ప్రపంచంలో ఏ ఒక్కరి డిఎన్ఏ ఇంకొకరి డిఎన్ఏతో కలవదు. అలా ఆలోచనలు వేరు, అభిప్రాయాలు వేరు, అనుభూతులు వేరు, జ్ఞాపకాలు వేరు. వారు ఇచ్చేటువంటి స్పందన కూడా డిఫరెంట్గా ఉంటుంది. విషయం స్పృహలోకి రాకుండానే, తెలియకుండానే వర్గాలుగా విడిపోయిన సమాజం ఆ కాలంలో ఉంది. ఆస్తుల మధ్య అంతరం, కులాల మధ్య వ్యత్యాసం, కుహనా సామాజిక హోదా, అమానుషమైన కట్టుబాట్లు, వీటి మధ్య బ్రతికిన ప్రజలు ఇది విధి వైపరీత్యంగా భావించారే తప్ప ఎదురు తిరగలేదు. అసలు పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సామాజిక పరిస్థితులు వేరు, ఆర్థిక సంబంధాలు వేరు అప్పట్లో కూడా. అయితే అప్పటి పరిస్థితులలో ప్రమాణాలు, విలువలు, హోదాల దృష్ట్యా విమర్శకులు ఈ సద్విమర్శ చేసి ఉంటారు.
తానే మారెనా గుణమ్మే మారెనా, దారి తెన్నులేనే లేక ఈ తీరాయనా.
ఆ పాట దేవదాస్ పట్ల కరెక్టేమో. ఆర్థికంగా, రాజకీయంగా మనిషి ఆలోచన విధానాల్లో మార్పు వస్తుంది. ఎందుకంటే అవి తీవ్రమైన ప్రభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి. అప్పుడున్న సమాజ నేపథ్యం వేరు. దేవదాసు చిత్రకథ ఒక అనన్య సామాన్యమైన సమకాలీన సమాజంలో సందర్భోచితంగా ఉంది, సమయోచితంగా ఉందని నా భావన. వేదాంతం రాఘవయ్య గారు ఈ సినిమాను అనితర సాధ్యంగా మలిచారు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటన సహజత్వాన్ని కలిగి ఉండి ఆ పాత్రను, దేవదాసు పాత్రను అజరామరం చేశాయి.
ఒక మాటలో చెప్పాలంటే దేవదాసు చిత్రం అనుభవైక వేద్యం, తప్పకుండా చూడాలి అంతే. ప్రతి సీను, ప్రతి ఫ్రేము, ఆ నటీ నటుల యొక్క హావభావాలు అనితర సాధ్యంగా ఉంటాయి. అందుకే ఆ సినిమా అజరామరమైంది. మహానటి టీనేజ్ వయసులో చూపించిన నటనా వైదుష్యం చూసిన వాళ్లకు చూసినంత ఒక కలల పంట, భావోద్వేగాల మూట. అందుకే ఆ తల్లి మహానటి అయింది. దేవద మరియు పారుల మధ్య జరిగిన సంభాషణ సహజ సుందరంగా ఉంటుంది. అది జీవన చిత్రాన్ని, నిజంగా జరిగిన సంఘటనను చూపిస్తూ మరపులేని, మరవలేని, మరపు రాని కావ్యంగా మలచబడింది. ఒకసారి ఆలోచిస్తే అప్పుడు సావిత్రమ్మకు నిండా 18 ఏళ్ళు కూడా లేవు. తలుసుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. ఇలాంటి సినిమాలు రావుగాక రావు. దేవదాసు చిత్రం 1-2 వీడియోలతో సరిపెట్టుకునేది కాదు. చాలా వైవిధ్యభరితమైనటువంటి సినిమా అది. దీని మీద మానసిక పరిశీలన దృక్పథంలో ఉంచుకొని మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. బాయ్.